తిరుమలలోని ఎస్వి హై స్కూల్లో ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుమల డీఎస్పీ విజయశేఖర్ హాజరై విద్యార్థులతో ముఖాముఖి సమావేశమయ్యారు. విద్యార్థులను ఉద్దేశించి మత్తు పదార్థాల వల్ల జరిగే ప్రమాదాలు, అనర్థాలు, ట్రాఫిక్ నిబంధనలు, సైబర్ క్రైమ్ జాగ్రత్తలు, మహిళల రక్షణ వంటి అంశాలపై లోతుగా చర్చించారు. విద్యార్థులలో సామాజిక బాధ్యత, చట్టపరమైన అవగాహన, భద్రత పట్ల చైతన్యం పెంపొందించేలా ప్రసంగించారు. ఇలాంటి అవగాహన కార్యక్రమాలు విద్యార్థులపై సానుకూల ప్రభావాన్ని చూపి వారు బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదగడానికి దోహదపడతాయని డీఎస్పీ విజయశేఖర్ గారు అన్నారు.
తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు బాగుండాలని చెప్పేసి వారికి నేర్పిస్తారు. అట్ the same time మనకు మన టీచర్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, యాక్చువల్ గా మనకు ఒక స్టూడెంట్ 60% వచ్చే స్టూడెంట్ 70% కావడం గొప్పదేం కాదు. 80% మార్కులు వచ్చే స్టూడెంట్ 90% మార్కులు గొప్ప సంగతి ఏం కాదు. అలా కాకుండా కొంతమంది అసలు ఎడ్యుకేషన్ అంటేనే ఒక డిజార్డర్ తో బాధపడుతుంటారు. అది ముఖ్యంగా టీచర్స్ గమనించాలి. అలాంటి పిల్లలు వాళ్ళకంటే తెలివి ఉంటుంది కానీ ఒక డిజార్డర్. మీకు ఆల్రెడీ చూసే ఉంటారు సినిమాలో, కాలేజీ పని కానీ లేదంటే కనుక సినిమా కానీ చూసింటారు. దాంతో ఒక రకమైన డిజార్డర్ తో బాధపడుతుంటారు. సో అలాంటి పిల్లలు మనం 100 మందిలో కానీ 1000 మందిలో కానీ ఒకరిని ఒక రూట్, ఒక మంచి అంటే ఒక దారిలో తేగలిగితే అది యాజ్ ఏ లెక్చరర్ కానీ స్టూడెంట్ కానీ మన జన్మ ధన్యమైనట్టే నేను అనుకోవడము. సో కాబట్టి టీచర్స్ యొక్క ప్రధానంగా గుర్తించాల్సింది ఏంటంటే తల్లిదండ్రులు.